Hello friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇక ఈరోజు టాపిక్ వచ్చేసి మనం వారానికి 2 రోజులు ఒక అమౌంట్ అనేది సేవ్ చేస్తే మనం 1 ఇయర్ లోపు ఎంత సేవ్ చేయగలం అనేది నేను మీకు ఒక చిన్న బడ్జెట్ లాగా వేసి చూపిస్తానండి. చాలామంది డబ్బులు సేవ్ చేయాలని అనుకుంటూ ఉంటారు, కానీ ప్రతిరోజు సేవ్ చేయాలన్నా కూడా కుదరదు కదా. అలా అని మనం 1 మంత్కి ఒకసారి సేవ్ చేస్తాము అని అనుకుంటారు, కానీ మన ఖర్చులు చాలా ఎక్కువగానే ఉంటాయి. దాన్ని బట్టి మనం అసలు సేవ్ చేయలేము. ఇక నేనైతే కొన్ని టిప్స్ అయితే ఫాలో అవుతాను. అవన్నీ నేను మీకు ఈ ఛానల్లో అయితే ప్రతి ఒక్క వీడియో నేను షేర్ చేస్తూ ఉంటాను. మీరు తప్పకుండా చూడండి. మీకు ఇంకా ఏమైనా టిప్స్ కావాలన్నా, మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్లో కామెంట్ చేయండి, నేను తప్పకుండా షేర్ చేస్తాను. మీకు వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేసి షేర్ చేయండి. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? మీరు డబ్బు సేవ్ చేయాలి అనుకుంటే కనుక ఫస్ట్ మీరు ప్రతి శనివారం లేక ఆదివారం అంటే 2 రోజులలో మీరు ఎంత అమౌంట్ సేవ్ చేయగలరు అనేది సేవ్ చేయండి. ఒక ఉండి లాంటిది తీసుకోండి. మీరు 100 రూపాయలు సేవ్ చేస్తారంటే స్టార్టింగ్ 100 లేకపోతే 200, 100 నుంచి స్టార్ట్ చేసి మీకు ఎంత అమౌంట్ సేవ్ చేయగలరు అనేది ప్రతి శనివారం ఆదివారం మీరు వీక్లీ వన్స్ లాగా మీరు శనివారం ఒకరోజు ఆదివారం ఒకసారి చూసుకొని వేసుకున్నారనుకోండి, ఒక అమౌంట్ మీరు ఎంత వేయగలరు అనేది మీకు మాత్రమే తెలుసు. మనం ప్రతి శనివారం ఆదివారం బయటకు ఎక్కడికో వెళ్తూ ఉంటాం కదండి, దానికి అమౌంట్ ఖర్చు చేసే బదులు మనం ఆ అమౌంట్లోంచి కొంచెం తగ్గించండి, తగ్గించి ఇటు సేవ్ చేయండి. అలా అని వెళ్ళకుండా ఎంజాయ్ చేయకుండా ఉండమనట్లేదు, కానీ మనం ఒకవేళ అక్కడ 1000 రూపాయలు ఖర్చు చేస్తున్నాం అనుకోండి, దాంట్లో ముందుగానే మీరు వెళ్ళే ముందే మాకు ఇక్కడ ఇంత అమౌంట్ అవుతుందని ఒక ఐడియా అయితే ఉంటుంది కదా, దాంట్లో నుంచి ఒక 200, 1000 అంటే కనుక ఒక 200 తీసేయండి, సరిపోతుంది. ఇలా మనం ప్రతి శని ఆదివారంలో చాలా ఖర్చు పెడుతూ ఉంటాం బయటికి వెళ్ళినప్పుడు. ఆ టైంలో మనం ముందుగానే ఒక అమౌంట్ సేవ్ చేయడానికి ఇలా వేసుకుంటూ ఉంటే కనుక మనం ఈజీగా సేవ్ చేయగలము. ఇక మీరు 100 వేసుకుంటారా 200 వేసుకుంటారా అనేది అయితే మీ బడ్జెట్ని బట్టి, అంటే మీరు ఎంత సేవ్ చేయగలరు అనేది మీ బడ్జెట్ బట్టి ఉంటుంది. ఒకవేళ 100 అనుకోండి, మనకు 1 ఇయర్కి ఎన్ని శని ఆదివారం అంటే 52 వీక్స్ ఉంటాయి కదా. ఇక మీరు 100 రూపాయలు వేస్తారనుకోండి, 10,400 రూపాయలు ఉంటుంది. ఇప్పుడున్న పరిస్థితుల్లో అయితే 1 గ్రామ్ గోల్డ్ అయితే వస్తుంది. ఇక 200 వేస్తే 20,800 రూపాయలు వస్తుంది. దీనికి కూడా 2 గ్రామ్స్ అయితే కొనవచ్చు మనము. మీరు గోల్డే కొనాలని లేదు, మీరు 1 ఇయర్కి ఒకసారి ఎక్కడికన్నా బయటికి వెళ్ళాలనుకున్నా కూడా ఇలా మనీ సేవ్ చేసుకుంటే అప్పటికప్పుడు మనకు బర్డెన్ లాగా ఉండకుండా ఈజీగా మనం ఎక్కడికైనా వెళ్ళి రావచ్చు. లేదు మీరు గోల్డ్ కొనాలనుకుంటే 1 ఇయర్కి మీకు అమౌంట్ తెలియకుండానే, అంటే 100 200 అనేది చాలా తక్కువ అమౌంట్ కదా, మీకు తెలియకుండానే 1 ఇయర్లో మీరు 2 గ్రామ్స్ అనేది లేకపోతే 1 గ్రామ్ అనేది ఈజీగా కొనుక్కోవచ్చు. అంటే మీరు పక్కా ప్లాన్ చేసుకోకుండానే ఈజీగా కొనుక్కోవచ్చు. మీరు శనివారం ఒక 100, ఆదివారం ఒక 100 వేసినారనుకోండి, అలా మనకు తెలియకుండానే ఈజీగా మనీ సేవ్ చేసుకోవచ్చు. దాని ద్వారా మనకి ఎప్పుడైనా ఎమర్జెన్సీ అయినప్పుడు కూడా దీన్ని యూజ్ చేసుకోవచ్చు. ఇంకా ఈజీ మెథడ్ ఏంటంటే ఇలాగే సేవ్ చేసుకొని మనం పోస్ట్ ఆఫీస్లో అలా అయినా పెట్టుకోవచ్చు. లేదు అనుకుంటే కనుక వెండి అయినా కొనుక్కోవచ్చు అండి. ఇప్పుడు కూడా వెండి రేట్ చాలా ఎక్కువ అవుతుంది కదా మనకు. అంటే మామూలుగా మనం కొంటూ ఉంటాము, కానీ ఇలా బడ్జెట్ వేసుకొని మిగిల్చుకొని కొంటే ఇంకా బాగుంటుంది. మీరు ఇలా సేవ్ చేసి 1 ఇయర్కి గోల్డ్ వెండి మేము ఆల్రెడీ కొంటూ ఉంటాము అనుకుంటే కాన ఇలా 1 ఇయర్కి ఒకసారి సేవ్ చేసి మీరు ఎక్కడికైనా ట్రిప్కు ప్లాన్ చేసుకోవచ్చు. మనం సపరేట్గా ట్రిప్పుకు డబ్బులు అనేది సేవ్ చేయం కదా. అలా మీకు కొన్ని కోరికలు ఉంటాయి. మనం ఈ మధ్యతరగతి వాళ్ళము చాలా స్ట్రగల్ అనుభవిస్తూ ఉంటాము, ఎక్కడికి వెళ్ళం కదా. అలా వెళ్ళలేము అని బాధపడే కంటే ఇలా 1 ఇయర్కి ఒకసారి వచ్చిన అమౌంట్ సేవ్ చేసుకున్న అమౌంట్ మనం బయటికి వెళ్ళి తిరిగేసి వచ్చినా మనకు కూడా కొంచెం హ్యాపీనెస్ అనేది ఉంటుంది. నాకైతే ఈ ఐడియా చాలా బాగా నచ్చుతుంది. అంటే గోల్డ్ ఇవన్నీ మనం ఎప్పుడు కొంటూ మధ్య మధ్యలో ఎంతో కొంతలో అంటే 1 గ్రాము 2 గ్రామ్స్ కొంటుంటాం. కానీ కొంతమంది ఇంకా మిడిల్ క్లాస్లో వాళ్ళు ఎలా అంటే ఇంకెందుకు వేస్ట్, ఇప్పుడు కూడా ఈ అమౌంట్ వేస్ట్ చేయకూడదని అనిపిస్తుంది. కానీ మనకంటూ కొన్ని ఉంటాయి కదండి ఇష్టాలు ఫ్యామిలీతో, వాటిని కంపల్సరీ నెరవేర్చుకోవాలి. ఇలా ఈజీగా సేవ్ చేసుకోవచ్చు. చిన్న అమౌంట్ అనిపిస్తుందండి, కానీ ఈ చిన్న చిన్న అమౌంట్తోనే మనకు 1 ఇయర్కి చాలా పెద్ద అమౌంట్ వస్తుంది. 20,000 అంటే చాలా ఎక్కువ కదా. మనం సడన్గా అప్పటికప్పుడు సేవ్ చేయాలన్నా కూడా మనకు ప్రతి నెల ఉండే ఖర్చులతో ఈ అమౌంట్ అనేది అసలు మనం సేవ్ చేయగలము, సేవ్ చేయలేము అసలుకి. మీకు ఈ ఐడియా ఎలా ఉందో ఒకసారి కామెంట్లో కామెంట్ చేయండి. నాకైతే ఈ ఐడియా చాలా బాగా నచ్చింది. మీకు కూడా యూస్ఫుల్ అవుతుందని నేనైతే ఈ వీడియో షేర్ చేస్తున్నాను. వీక్లీ 2 టైమ్స్ ఇలా మనం ఒక అమౌంట్ అనేది ఫిక్స్డ్గా అంటే ప్రతి వారము ఇలా సేవ్ చేసుకుంటూ ఉన్నాం అనుకోండి, చాలా అమౌంట్ని సేవ్ చేయొచ్చు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మనం సేవింగ్ చెయ్యాలి అనుకుంటూ ఉంటాము ఇంకా అలాగే, కానీ ముందడుగు వేసి ఒక అడుగు ముందుకు వేసి మనం సేవ్ చేస్తూ ఉన్నాం అనుకోండి, ఈజీగా మనకు మనం ఏ దానికి అమౌంట్ సేవ్ చేయగలమో అనుకుంటామో ముందుగానే ప్లాన్ చేసుకొని మరీ చేయాలి. ఏది ప్లానింగ్ లేకపోతే సక్సెస్ అనేది రాదు. ముందు ప్లాన్ చేసుకోవాలి కంపల్సరీ. ప్రతి చిన్న విషయానికి ప్లాన్ చేసుకుంటేనే మనం మొత్తం రీచ్ అవ్వలేకపోయినా 50-70% అయితే ఈజీగా రీచ్ అవ్వగలము. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్లో కామెంట్ చేయండి. ఇక నెక్స్ట్ వీడియోస్ వచ్చేసి నేను కూరగాయలలో మంత్కు ఎంత సేవ్ చేస్తాను అనేది కూడా నేను కంపల్సరీ మీకు వీడియో షేర్ చేస్తాను. చిన్న చిన్న వీడియోస్ అనిపించవచ్చు, కానీ మనం ఇంట్లో ఉన్న ఆడవాళ్ళం మనీ ఈజీగా ఎలా సేవ్ చేయగలం అనేది నా ఛానల్లో తప్పకుండా చూడండి. మీకు అది ఏ దానికో ఒక దానికి అనేది యూజ్ అవుతుంది. అలాగే పిల్లలకు కూడా మనీ సేవింగ్ అనేది ఎలా అలవాటు చేయాలి, వాళ్ళకు డబ్బు విలువ అనేది ఎలా తెలియాలి అనేది కూడా నేను వీడియో రూపంలో మీకు షేర్ చేస్తాను. మీకు ఇవన్నీ వీడియోస్ కావాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలో ఒక చిన్న కామెంట్ చేసి అడగండి, నేను తప్పకుండా వీడియో చేయడానికి అయితే ట్రై చేస్తాను. మీకు నేను చేసే వీడియోలు నచ్చుతుంటే కనుక ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే ఏమైనా ప్రాబ్లం ఉంటే కామెంట్లో చెప్పండి, ఇలా ఇలా చేయట్లేదని. ఓకే ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.